హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. టూ డేస్ నుంచి అయితే వీడియోస్ పెట్టడానికి అవ్వలేదు, ఎందుకు ఏంటి అనేది తర్వాత రీజన్ అనమాట. ఈ రోజు నుంచి అయితే ఇంకా కార్తీక మాసం డే వన్ డే టూ అని పెడదాం అనుకున్నాను కదా, ఇంకా బ్రేక్ అయితే వచ్చింది. దగ్గర దగ్గర ఒక సెవెన్ డేస్ అయితే ఏం పెట్టదలుచుకోలేదన్నమాట. ఇంకా ఎందుకని మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ రోజు మా పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ ఏంటంటే, మీకు బోర్ కొట్టినా నాకు బోర్ కొట్టినా మా పిల్లలకి బోర్ కొట్టని రెసిపీ అంటూ ఉంది అంటే అది వెజిటేబుల్ బిర్యానీ. వెజిటేబుల్స్ బిర్యానీ అంటే వెజిటేబుల్స్ అన్నీ వేసింది కాదు, ఓన్లీ బంగాళదుంపలు వేసి చేసే బిర్యానీ అనమాట. మనకి వినడానికి బోర్ కొడుతుంది, చేయడానికి బోర్ కొడుతుంది, కానీ వాళ్ళకి తినడానికి ఎట్టి పరిస్థితులు బోర్ కొట్టదు. ఇంకా మా వాడి మసాలా వేపుతున్న మధ్యలో కూడా వచ్చి, అమ్మ ఏంటమ్మా మంచి స్మెల్ వస్తుంది అని అడుగుతున్నాడు. నేనైతే చెప్పాను బిర్యానీ చేస్తున్నాను అంటే, చికెన్ బిర్యానీ అన్నాడు. నీకు ముందే చెప్పాను కదా ఒక వన్ మంత్ వరకు నాన్ వెజ్ అనేది ఇంట్లో ఉండదు. చెప్పిన తర్వాత కూడా నువ్వు నాకు ఎందుకు అడుగుతున్నావు అంటే, మామూలుగా అడిగానమ్మా దుంపల బిర్యానీ అయినా పర్వాలేదు అని అన్నాడు. సరే నీకు అదే చేసిస్తాను, ప్రస్తుతానికైతే నువ్వు బ్రష్ చేయంటే ఆ వేడి నీళ్ళు పెట్టి నేను బ్రష్ చేస్తాను అన్నాడు. అటుపక్క అయితే వేడి నీళ్ళు పెట్టాను. అంటే వాళ్ళ లంచ్ బాక్స్కి అలాగే ఇప్పుడు తినడానికి కూడా అంతటికి కలిపి బిర్యానీ చేసేద్దామని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పేసి అయితే ప్రిపేర్ చేస్తానండి. ఈ రోజు అయితే ఇంట్లో మామూలుగా పని లేదనమాట. అందరూ అనుకుంటారు ఇంట్లో ఖాళీగా ఉండడమే కదా, వంట ఇల్లు ఎత్తి పెట్టడమే కదా, ఏం పని ఉందని అందరూ అనుకుంటారు. కానీ నాకు ఏంటంటే పని ఏంటంటే చెప్పడానికి ఉండదు, చేయడానికి బోల్డ్ ఉంటుంది అలా అనిపిస్తుంది. షాప్ ఉండేటప్పుడే చక్కగా అయిపోయే పనులు ఎలా అంటే ఉదయం ఫైవ్ థర్టీకి ఫైవ్ ఫోర్ థర్టీకి ఫైవ్కి లేచేదాన్ని, దీపం అది పెట్టుకొని అతను షాప్కి వెళ్ళేవారు. నేను కాస్తంత ఇంట్లో సగం క్యారేజ్ ప్రిపేర్ చేసి మళ్ళీ అతను షాప్ నేను షాప్కి వెళ్తే అతను అపార్ట్మెంట్లో అట్లా పాలు ఇచ్చేసి అన్నీ చేసుకొని అతను షాప్కి వచ్చేవారు. నేను నాకు తెలిసినవి నేను డైలీ కస్టమర్స్ ఉంటారు కదా వాళ్ళకి నేను తీసుకెళ్ళి ఇచ్చి వచ్చేదాన్ని. మళ్ళీ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా మళ్ళీ నేను ఇంటికి వచ్చి పిల్లలకి క్యారేజ్ రెడీ చేసేసి క్యారేజ్ రెడీ చేసి వాళ్ళు రెడీ చేసి ఫుడ్ అది వాళ్ళకి తినిపించడానికి, అప్పుడు కూడా తినిపించడం డ్యూటీ అతనిదేనండి, నాది కాదు. షాప్ ఉన్నప్పుడు కూడా అతనిదే తినిపించడం డ్యూటీ అనమాట. అంటే నేను పాపకు జడేస్తుంటే అతను తనకైతే పిల్లలిద్దరికి అన్నం తినిపించేవారు. అన్నం అయితే అన్నం, టిఫిన్ అయితే టిఫిన్. నేను రోజు టిఫిన్ మా పిల్లలు పెడతానని చెప్పను, ఒక అంటే ఏది చేస్తే అది, ఆ టైంకి ఏది చేస్తే అది. ఇంకా ఆ బాక్స్ వేరే సెపరేట్గా లంచ్ బాక్సులతో వేరే సెపరేట్గా ఆ బాక్స్ పట్టుకెళ్తే చక్కగా తినిపించేసేవారు అతను. తినిపించేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నేను ఇంట్లో అక్కడ షాప్లో ఉండేదాన్ని అనమాట. పాలు ఎవరికి వేసారు ఏంటి ఆ లెక్కలన్నీ చూసుకొని మళ్ళీ నేను ఎయిట్ థర్టీ నైన్ కల్లా ఇంటికి వచ్చేదాన్ని. మళ్ళీ మా ఇద్దరు టిఫిన్ రెడీ చేసేసి వంట ఒక్కోసారి పిల్లలకి అయ్యేది, కొన్ని మాకు అయ్యేది కాదు. అలాగా లేదు అంటే పిల్లలిద్దరికి దే దించేసి వచ్చిన తర్వాత వంట చేస్తే పది ఈ టైంకి అతను షాప్కి వెళ్ళేటప్పుడు క్యారేజ్ ఇచ్చి వెళ్ళిపోయేవారు. ఇంకా నైట్ వరకు చక్కగా షాప్లో కూర్చుండేదాన్ని. ఇంకా షాప్ ఎత్తి పెట్టుకోవడం, అమ్ముకోవడం, చేసుకోవడం అలా అయ్యేది. ఇంటికి వచ్చేదాన్ని మళ్ళీ నైట్ నైన్ థర్టీ టెన్కి వచ్చేదాన్ని. అప్పుడు ఇల్లు తడిగుడ్లు పెట్టుకోవడం, గిన్నెలు తోముకోవడం, బట్టలు తడుపుకోవడం, దేవుడికి పూజ సామాన్లు రెడీ చేసుకోవడం, పూజలు చేసుకోవడం అలా ఉండేది స్టోరీ. అప్పుడు అస్సలు నాకు పని చేసినట్టే అనిపించేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో ఎనీ టైం ఉండేటప్పటికి ఆ షాప్ తీసి ఒక ఫోర్ ఇయర్స్ అయినా రెగ్యులర్గా ఇదే డ్యూటీ అవుతుంది అనమాట. క్షణం ఖాళీ ఉండట్లేదు, దమ్మిడి ఆదాయం లేదన్నట్టు అయిపోయింది. అంటే పని చేస్తుంటే కనిపిస్తుంది, ఉంటూనే ఉంది, కానీ తమలట్లేదు. అలాగని ఈ రోజు నాకు అయిన పని మామూలుగా లేదండి. ఇంట్లో కర్టన్స్, బెడ్షీట్లు, దుప్పట్లు, ఆ బట్టలు అన్నీ తడిపి నైట్ నుంచి ఆరేయడం తీయడం, ఆరేయడం తీయడం, ఇదే డ్యూటీ అయిపోయింది. అందుకని చెప్పేసి మిషన్ తీస్తాను అని అనుకుంటున్నాను, ఉదయాన్నే తీసేద్దాం అని చెప్పేసి ఈరోజు చూడాలన్నమాట. ఇంకా పిల్లలిద్దరికైతే లంచ్ బాక్స్ రెసిపీ చెప్పాను కదా. ఇంట్లో ఆడవాళ్ళు ఏం పని చేస్తారు, ఒక వంటే కదా, ఇల్లు ఎత్తి పెట్టుకోవడమే కదా అని అంటారు. అది చెప్పడానికి వేరే వాళ్ళకి చెప్పడానికి ఉండదు, ఇంట్లో చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ పని. ఇంకా షాపులు ఉన్న వాళ్ళకి, జాబులు చేసిన వాళ్ళకైతే వాళ్ళకి ఒక టైం టేబుల్ ఉంటుంది, ఈ టైంకి ఇది చేసుకోవాలి, ఈ టైంకి ఇది చెయ్యాలి అని చెప్పేసి. ఇంట్లో ఉన్న వాళ్ళకి టైం టేబుల్ పాడు ఏం ఉండదు అనమాట. ఎప్పుడు నచ్చితే అప్పుడు వంట చేసుకోవాలి, ఎప్పుడు నచ్చితే ఏ పని అనుకుంటే ఆ పని అప్పుడు చేస్తూనే ఉండాలి. ఇంకా ఈ రోజైతే బిర్యానీ, మా వాళ్ళకి బిర్యానీ చూసేసరికి కడుపు కొంచెం సాగుతుంది. మొత్తానికైతే వాళ్ళకైతే బిర్యానీ రెసిపీ చేస్తాను. అంటే బిర్యానీ గురించి ఎందుకు చెప్పలేదంటే మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలుసు వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేస్తామో, అలాగే బంగాళదుంప బిర్యానీ కూడా యాజ్ it ఈస్గా అలాగే చేస్తాను. ఇతనైతే అన్నారు బిర్యానీ చేసావు సరే బాగానే ఉంది, కొంచెం మిల్ మేకర్లో వేసుంటే బాగుండు కదా అని. అంటే మిల్ మేకర్లు పాప తింటది, వీడు తిండు, దుంపలానికి ఇద్దరు తింటారు. ఒక్కోసారి ఆడు తింటే తింటాడు మిల్ మేకర్, ఆడి ఇష్టమే ఆడి మూడు అనమాట. ఇంకా మొత్తానికి అయితే ఇంట్లో నేను అన్ని ఎత్తి పెట్టుకుంటూ ఉదయాన్నే లేచి అన్ని క్లీన్ చేసేసి అప్పుడు మరొకసారి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇది అయ్యేలోపు వాడి స్నానం, పాప జడ ఇవన్నీ వేసుకొని వచ్చేస్తాను అనమాట. మళ్ళీ అయితే మనకి టైం అయిపోతుందని కుక్కర్ కూడా కంగారు పెడతాం అనమాట. ఏం చేస్తాం మనం, బాగా టైం అయిపోతున్నప్పుడు కుక్కర్ విజిల్ కాస్త అలాగే ఎత్తి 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 మొత్తం గ్యాస్ అంతా అయి కొట్టేసి అప్పుడు దాన్ని అయితే విజిల్ తీసేస్తాం. ఎందుకంటే మనకి టైం సేవ్ అవ్వడానికి అని చెప్పి నేనైతే అలాగే చేస్తాను. ఒక్కోసారి చల్లటి నీటిలో కూడా పెడతాను అనమాట. పప్పు కానీ లేకపోతే ఏదైనా రైస్ అయితే కిందన చల్లటి నీళ్ళలో పెట్టను, ఎందుకంటే రైస్ అనేది ఆ వేడిలో కూడా కొంచెం ఉడుకుతుంది. పప్పు అనుకోండి ఆల్మోస్ట్ కొంచెం రెండు మూడు విజిల్స్ పెడితే ఆటోమేటిక్గా ఉడికిపోద్ది అని చెప్పేసి నేను పెట్టను. కానీ కుక్కర్ కప్పు మాత్రం పూర్తిగా ప్రెజర్ పోకుండా ఎప్పుడూ తీయొద్దు, ఆ రిస్క్ ఎప్పుడూ చేయొద్దు అనమాట. మనకు కంగారు అని చెప్పేసి నేను కూడా ఒక్కోసారి ఏం చేస్తానంటే కొంచెం ఆపి కొంచెం వేసి కొంచెం ఆపి కొంచెం వేసి తీస్తాను తప్ప అమాంతం అయితే నేను కుక్కర్ కప్పు అనేది తీసాను. ఆ రిస్క్ చెయ్యను, మీరు కూడా చెయ్యొద్దు, చాలా చాలా రిస్క్ అనమాట. ఇలాగే షాప్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు నైట్ ఒకరోజు టిఫిన్ కింద పులగం ప్రిపేర్ చేశాను. ఇంకా పిల్లలకి లేట్ అయిపోతుందని చెప్పేసి కుక్కర్ ప్రెజర్ ఎక్కువగా పెట్టేసి నేను ఇంక ఇంట్లో పని అయితే చూసుకున్నాను. పాపం పిల్లలు అప్పటికే పడుకుని పోతున్నారు. సరే మీరు ఇక్కడ పడుకోవద్దు, ఆ రోజు ఎందుకో హాల్లో పడుకోవద్దు, బెడ్రూమ్లో పడుకోండి, ఇంక నేను తడిగుడ్డ పెట్టాలని చెప్పేసి అన్నాను. అనేలోపు కుక్కరు అంటే ఒక రెండు మూడు విజిల్స్ ఎక్కువైపోయి రైస్కి వాటర్ అయిపోయింది.
కుక్కర్లో వాటర్ అయిపోయి కుక్కర్ అమాంతం పేలిపోయింది అనమాట. అందుకని చెప్పేసి కుక్కర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. ఆ ఇన్సిడెంట్స్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే మేము అప్పుడున్న ఇల్లుకి బెడ్రూమ్కి సారీ వంటగదికి హాల్కి చాలా తక్కువ డిస్టెన్స్ ఉండేది అనమాట. ఏదైనా జస్ట్ కుక్కర్ వచ్చి పిల్లల మీద పడాల్సింది, ఇంకా ఏ దేవుడో అడ్డారని అనుకోవాలి. ఆ నైట్ పది అప్పుడు పిల్లలకి అప్పటికి చాలా లేట్ అయిపోతుంది ఫుడ్ పెట్టడం అని చెప్పేసి కొంచెం కంగారులోన రెండు విజిల్స్ ఎక్కువ పెడితే అది వాటర్ అంతా లేకుండా పొడి పొడిగా వచ్చేస్తుందని పెట్టాను. కానీ ఆ పొరపాటు చేయడం వల్ల కుక్కర్ అనేది పేలిపోయింది. ఆ నైట్ అయితే కాళ్ళు చేతులు వణికిపోయి గడగడ హార్ట్ బీట్ బాగా పెరిగిపోయింది. అంటే కుక్కర్ పేలిపోయిన దానికి చుట్టుపక్కల వాళ్ళు ఏం చూస్తారు ఏమనుకుంటారు అన్నది ఒక భయం. ఏమైంది ఏమైంది వచ్చి అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పడం కష్టం అన్నమాట. మన టెన్షన్లో మనం ఉంటే వచ్చిన వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఏదైనా ఎదుటి వాళ్ళు ఆ దాంట్లో డిసప్పాయింట్గా ఉన్నవ్వండి లేదా వాళ్ళు దేనికే ఫీల్ అవ్వనివ్వండి, అదంతా అనవసరం. వాళ్ళు ఏదైతే అడగాలనుకున్నా అది అడిగేస్తారు. అవతల వాళ్ళు కొంచెం ఏ సిచ్యువేషన్లో ఉన్నారని ఎవరో ఆలోచిస్తారు తప్ప అందరూ అలా ఆలోచించరు. ఇంకా ఆ నైట్ అయితే చాలా కంగారు పడ్డాను. ఈ లోపు నా టెన్షన్ ఆగేలోపు ఇతనైతే వచ్చేసారు. పర్వాలేదు ఏమైపోయింది, మన ఇద్దరమే కదా, పిల్లలకి ఏదో తినిపించి మేము ఆ నైట్ ఏం చేస్తాం, ఆ నైట్ ఇంకెక్కడ ఏది దొరకదు చేయడానికి, నాకు చేతులు కాళ్ళు వణుకుపోతున్నాయి అని చెప్పేసి ఇంకా ఆ నైట్ పాలు తాగేసి పడుకుని పోయాం మేమిద్దరం. అందుకే కుక్కర్ తీసేటప్పుడు కూడా చాలా మంది చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. నా పర్సనల్ ఫీలింగ్తో మీకైతే చెప్తున్నాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈ లోపు మాకు టిఫిన్ కింద అయితే ఒర్ను ఒక టమాటా వేసి చేశానండి. ఒర్నోకు ఉప్మాని టమాటా వేసి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎంత అంటే ఇంకా చెప్పలేమన్నమాట, చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే ఒర్నోకు ఉప్మా చేసేటప్పుడు పోపులు మాత్రం కాస్త ఎక్కువ వేసుకోండి. పోపులు అంటే ఆవాలు జీలకర్ర కాదు, ఓన్లీ పెసరపప్పు శనగపప్పు కాస్త ఎక్కువ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అంతా ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఒర్నోకు ఉప్మాలో చేయడం కూడా ఒక ఆర్ట్ ఉండాలన్నమాట. ఒర్నో ఎలా అంటే మా ఇంట్లో మేము ఒర్నో ఉప్మాలకు పెట్టే పేరు ఏంటంటే పెద్ద పులి. పెద్ద పులి అంటేనే మాకు ఉప్మా అనమాట. లేదు అంటే మా ఇంటి చాలా మంది అనుకుంటారు మా క్యాస్ట్లో ఏంటంటే ఉప్మా మా కులదైవము, అంటే మా ఇంటికి కరెక్ట్గా మా క్యాస్ట్కి సరిగ్గా సరిపడే టిఫిన్ అని అంటారు. ఎందుకంటే మా వయసెస్లో ఎక్కువగా ఉప్మాయే చేస్తాం అన్నమాట. ఎవరి ఇంట్లో అనండి నైంటీ పర్సెంట్ ఉప్మా ఉప్మా ఉప్మానే వస్తుంది. అది ఒర్నొక ఉప్మా అవ్వచ్చు, అటుకుల ఉప్మా అవ్వచ్చు, సేమియా ఉప్మా అవ్వచ్చు, ఉప్పిండి ఉప్మా అవ్వచ్చు. అది ఉప్మాలో ఫేమస్ అంటే ఇంకెన్ని రకాలు ఉంటే అన్ని రకాలు చేసేస్తుంటాము. దాన్ని బోర్ కొట్టకుండా ఇటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి. ఈ మధ్య నేను ఏం చేశానంటే ఈ రోజు కొంచెం ఉల్లిపాయలు అవి తింటాం కాబట్టి ఏం చేస్తావు టిఫిన్ ఉప్మాయే చేస్తావు కదా ఏదో చెయ్యి అని అన్నారు ఇతను. అలా కాదండి, కొంచెం టమాటా వేసి చేస్తాను చాలా బాగుంటుంది అన్న. టమాటా వేసి చేయడం ఏంటి బాబు అన్నారు. చేస్తాను చూడండి అని చెప్పేసి అన్నాను. అంటే ఆ ఫీలింగ్తో చెప్పాను కానీ అంత టేస్ట్ ఉంటుందో లేదో అతను చే తిన్న తర్వాత చెప్పాలి. ప్రజెంట్ అయితే రెగ్యులర్గా ఉప్మా ఎలా ప్రిపేర్ చేస్తాం ఒర్నోకు ఉప్మా అలాగే. కాకపోతే ఏంటంటే ఒర్నోకు ఉప్మాని చాలామంది ముద్ద ముద్దగా చేసేస్తారు. ఎప్పుడైనా ఒర్నోకు ఉప్మా అనేది పొడి పొడిగా ఉంటేనే టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. కొంతమంది అది ఏంటంటే పేస్ట్ లాగా అన్నం ఉడికిపోయి జావలాగా అయిపోద్ది, అలా చేయకూడదు.
కొంచెం పొడి పొడిగా ఒర్నోకు ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఒర్నోకు ఉప్మా చేస్తే తాలింపు రొట్టెలాగా ప్రిపేర్ చేస్తాను. తాలింపు రొట్టెకి ఏంటంటే ఉల్లిపాయలు వేయము, దీనికైతే ఉల్లిపాయలు వేస్తాము. ఆల్రెడీ తాలింపు రొట్టె ఎలా చేస్తాము ఏంటనేది కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను, మీరైతే కావాలనుకుంటే చూసుకోవచ్చు అనమాట. ఈ రోజు రెసిపీ అయితే స్పెషల్ రెసిపీ అనే చెప్పాలి తెలియని వాళ్ళ కోసం. ఇంకో విషయం అండి, ఉప్మా చేసేటప్పుడు ఏంటంటే మనకు కాస్త ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదా పనులు. మేము ఎవ్వరం కూడా ఎలా అమ్మ అవ్వచ్చు, పిన్ని అవ్వచ్చు, నేను చెల్లి ఎవరమైనా ఒక పక్క ఉప్మా తాలింపు పెడుతూనే మరొక పక్క వాటర్ పక్కన పెడతాం అనమాట. అంటే ఈ పోపు అంతా వేగేలోపు ఉప్మా నీళ్ళు మరిగిపోతాయి అటు. అంటే ఒక పక్క ఉప్మా అంటే ఒక ఉప్మా ఉప్మా పోపు వేగుతుంటది కదా, ఒక పక్క వాటర్ మరిగిపోద్ది అనమాట. ఇంక పోపు వేగిపోయినా పట్టణ ఇందులో వేసేస్తాం నీళ్ళు. ఇంకా వెంటనే పోపు మరి వాటర్ అనేది బబుల్స్ వచ్చేస్తాయి కాబట్టి సాల్ట్ వేసి దార మనం నూక అనేది వేసేసుకోవచ్చు. అలా చిన్న అంటే ఫాస్ట్గా ఉప్మా అయిపోవాలనుకున్న వాళ్ళు ఈ ట్రిక్ అయితే పాటించండి. ఉప్మా ఒక పక్క పోపు పెడుతూనే ఒక పక్క వాటర్ పెట్టారనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది. మా ఏంటంటే మా చెల్లి, మా పిన్ని, మా అమ్మ, నేను, మా అందరం మేమందరం కూడా ఫాస్ట్గా చేస్తాం ఏ పనైనా. అది ఎలా తొందరగా అవుతుందని ట్రిక్లు అయితే వెతుక్కుంటాము. నేను చేపలు వేపేటప్పుడు మా చిన్న పిన్ని మీకు తెలుసు, చాలా వీడియోలో చూసే ఉంటారు, చెప్పే ఉంటాను. మా చిన్న పిన్ని నాకు ఇంకోలా చెప్పింది అనమాట. అంటే చేపలు ఇలా కాకుండా ఇలా వేస్తే వేగితే తొందరగా వేగిపోతాయి అని చెప్పేసి నాకు ఒక ట్రిక్ అయితే చెప్పింది. అంటే మనమ్మల నుంచి మన పిన్నిల నుంచి మన చిన్న చిన్న ట్రిక్స్ అనేది తెలుసుకుంటే మనం వంట చేసేటప్పుడు చాలా ఉపయోగపడతాయి. కార్తీక మాసం కాబట్టి తప్పు నేను చేపల గురించి మాట్లాడను, ఇప్పుడైతే మనం మాట్లాడదు. ఈసారి ఎప్పుడైనా చేపలు వేపేటప్పుడు నేను వాటి గురించి అయితే మీకు డీటెయిల్గా చెప్తాను. ప్రస్తుతానికైతే టమాటా వేసి కాస్త మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ అనేది వేసేసుకుందాం. అయిపోయిన తర్వాత వేడి వేడి టమాటా ఉప్మా రెడీ అండి. ఈరోజు స్పెషల్ డిష్ అంటే వేడి వేడి టమాటా ఉప్మానే చెప్పాలి. ఇంకా అంటే ఉప్మాలో చాలా వెరైటీస్ ఉంటాయి కదా, అలాగే అనమాట ఇది కూడా. చూసారు కదా, ఇలా వేయగానే కొంచెం వస్తుంది, కాస్త జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే కొంచెం వేసిన తర్వాత గ్యాప్ ఇచ్చి వేయండి, లేకపోతే చేతి మీదకి వచ్చేసి ఆ కారం మీద మరీ మండిపోతుంటది అనమాట. వెంటనే ఇప్పుడు బబుల్స్ వచ్చేస్తాయి కాబట్టి సాల్ట్ వేసేసుకుందాము.
సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ వచ్చిన తర్వాత పోపులో వేసిన పోపు కొంచెం హీట్ ఎక్కాలి కాబట్టి వాటర్ వచ్చిన తర్వాత అప్పుడు నూక అనేది వేసేసుకొని బాగా ఉండకంటకుండా ఒక్కసారి కలిపి అలా మూత పెట్టి ఉంచుకుంటే కనుక చక్కగా కాలుతుందండి రొట్టె అనేది, రొట్టెలా కాలుతుంది అనమాట. వరి పిండి వరి నూక ఏంటంటే కింద కొంచెం క్రిస్పీగా అలా మూత పెట్టి ఉంచిస్తే కొంచెం క్రిస్పీగా తయారవుతుంది, చాలా చాలా బాగుంటుంది. ఈరోజు స్పెషల్ డిష్ అని చెప్పాను కదా. ఇంకా ఇప్పటి నుంచి నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, ఏంటి ఈరోజు ఏ పనులు చేశాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఈరోజు కొంచెం అంటే వీడియోస్ చాలా తక్కువగా తీసాను, రెసిపీస్ తీసాను తప్ప నా డైలీ రొటీన్ అయితే అంతగా షేర్ చేయలేదు. ఎందుకంటే వేరే వేరే పనులు అలాగే మిషన్ పని అన్నీ కొంచెం ఎక్కువగా ఎక్కువగా ఉందని చెప్పేసి అంత డీటెయిల్గా నేనైతే వీడియో తీయలేదన్నమాట. చిన్న చిన్నగా మీకైతే అక్కడక్కడ నా డైలీ రొటీన్ అయితే షేర్ చేస్తాను. ఈ ఈ రోజు వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే నిన్నటి వ్లాగ్లో మీకు చెప్పే ఉంటాను, మొన్నటి వ్లాగ్లో వేరే చోటికి వెళ్తాము అని చెప్పేసి మేమైతే అనుకున్నాం అనమాట. ఏకాదశి అనుకున్నవన్నీ అవ్వాలని రూల్ ఏం లేదండి. అలాగైతే భగవంతుడు అస్సలు ఏ మానవుడికి గుర్తురాడు. అయితే ఏకాదశి మంచి రోజు కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అని అనుకున్నాం. యాక్చువల్గా అన్నవరం వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. అన్నవరం వెళ్దాం అనుకుంటే పాప నాకు క్విజ్ ఉందమ్మా రావడం అవ్వదు అంది. సరే ఇంకెందుకు, కేజీహెచ్ పైన ఒక సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ చేసుకుందాం అనుకున్నాం. ఈలోపు భగవంతుడు సరే నీకు అవకాశం లేదని చెప్పేసి నాకు అనేసిన తర్వాత నేను డ్రాప్ అయిపోయాము, మేము ఇంకా వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. అందుకే నిన్నటి ఆ డిసప్పాయింట్లో మీకు కాస్త అనేది వీడియో అనేది నేను మొన్న అయితే పోస్ట్ చేయలేదు. అంటే ఒక దేవుడి పూజకి వెళ్దాం అనుకుని ఒకసారి కొంచెం డిసప్పాయింట్ అంటే అవ్వలేదనేసరికి ఆ మూడ్ అనేది చాలా చాలా అప్సెట్ అవుతుంది. ఇంకా నాకు మరీ అప్సెట్ అయిపోయింది అనమాట. అంటే యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో అనుకున్నాను సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లో చేయలేము, సరే గుడిలో అట్లో చేసుకుంటాము, ఇలా కార్తీక మాసంలో చేస్తే చాలా మంచిది అనుకున్నాను. అవకాశం అయితే కుదరలేదు. ఇంకా ఈ రోజు అయితే ఈ ఫాల్స్ అన్ని వెయ్యాలి, వేయగలనో లేదో చూడాలి. అంటే ఈ ఫాల్స్ అది వేసేలోపు ఇంకా చిన్న చిన్న ఆల్ట్రేషన్ కూడా ఉన్నాయండి, ఆ పనులన్నీ కూడా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు ఫాల్స్ అనేది హెడ్ మార్చేసి అప్పుడైతే ట్రై చేస్తాను. ఇంకా ఇప్పటి నుంచి నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ మీరైతే చూసేయండి.
ఒక పక్క మిషన్ ఆపేసాను. సో ఎంతవరకు అయితే కుట్టానో అంతవరకు ఆపేసి అప్పుడు మళ్ళీ వంట స్టార్ట్ చేశాను. ఎందుకంటే పిల్లల కోసం బిర్యానీ తాలింపు పెట్టాను కదా, మా కోసం మధ్యాహ్నం లంచ్లోకి బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను. ఆల్రెడీ తినేసాము, అందుకే అది కొంచెం అంతా చూపించాను. ఇంకా హెడ్ అయితే మార్చి ఫాల్స్ అనేది వేస్తున్నాను. ఇంకా నైట్ డిన్నర్కి ఏమో చపాతీ చేసి బొంబాయి చట్నీ చేశాను. ఇదండి నా డైలీ రొటీన్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.